మనం ఈ చింతపండు అంతా నానబెట్టేసుకున్నాం కదా, ఇదంతా చక్కగా గుంజి తీసేసుకుని మనం దీంట్లోకి వడకెట్టుకునే దాంట్లోకి మనం శుభ్రంగా వడకెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఏమన్నా పెంకులు లాంటివి ఏమన్నా తుక్కు ఏమన్నా ఉంటే శుభ్రంగా మనకి వడకెట్టేసుకునే దాంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. మనం వడకెట్టేసుకుని శుభ్రంగా గుంజి తీసేసుకుని అప్పుడు వేసుకుని కలిపేటప్పుడు చూపిస్తాను. మనకి ఇదిగో పొట్లాడిదంతా ఎక్కలో పొట్టు అన్నీ వచ్చేసినాయి కదా. ఈసారి మనం ఇదంతా పక్కకు పెట్టేసుకుని ఇందులో కలుపుకునే విధానం చూపిస్తాం. మనకి అర కేజీ చింతపండుకి కేజీ బెల్లం కూడా కరెక్ట్గా పడుతుంది అనమాట. మనం కొలత ప్రకారంగా వేసుకుంటేనే. మేము ఆర్గానిక్ బెల్లం వాడతామండి. దాని మీద కొంచెం కలర్ డార్క్గా ఉన్నా కానీ ఆరోగ్యానికి మంచిది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మనకి చింతపండు జ్యూస్ తీసి ఉండొచ్చుకున్నాం కదా, ఇది మనం కలుపుకోవడానికి బాగుంటుంది. కొంచెం పెద్ద సైజు గిన్నెలో పోసేసుకుంటే నేను ఇది అర కేజీ చింతపండు కొలతగా తీసి పెట్టాను. బెల్లం కేజీ బెల్లం అండి, ఇది కూడా వేసేస్తున్నాను. మనకి శనగపప్పు పావు కేజీ శనగపప్పు పట్టింది. నేను సగం శనగపప్పుని పౌడర్ చేసుకుని ముక్క చెక్క కింద చేసాను, ఎందుకంటే ఇది మనకి చిక్కదానం వస్తుంది అనమాట. అలాగే మామిడికాయ ముక్కలు, కొబ్బరికాయ ముక్కలు, మనం దానిమ్మ గింజలండి, ద్రాక్ష పళ్ళు, ఉప్పు కారం కూడా వేసుకోవాలండి. ఎందుకంటే మన జీవితంలో ఉప్పు కారం కూడా ఉంటుంది కదా. పులుపు, ఉప్పు, కారం, తీపి, చేదు. మనకి యాప పువ్వు, ఎండు ద్రాక్ష, మనకి జీడిపప్పు కూడా వేస్తాం. ఇది చిన్న చిన్న ముక్కల కింద చేసేస్తాను, ఈ గుళ్ళు కదా కొద్ది లాస్ట్లో వేస్తాను. అలాగే అరటిపళ్ళు, మనం అరటిపళ్ళు కూడా చక్కగా తొక్కలు తీసేసుకుని చిక్కదానానికి చిక్కదానం వస్తుంది, చక్కగా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట.
మొత్తం అన్నీ కలిపి చక్కగా మనం కలిపితే చక్కగా అందంగా బాగుంటుంది అన్నమాట. ఇది మన జీవితానికి అర్థం అన్నమాట అండి. చేది, పులుపు, కారం, ఉప్పు, కారం సంసారంలో అన్ని రకాల కష్టాలకి కూడా అర్థం అన్నమాట. మంచి మనకి అన్నీ అనుభవించాలట, దానికి ఇది అర్థం అని చెప్తుంటారు కదా. కంపల్సరిగా ఇది ఉగాది రోజు నాడు తాగుతారన్నమాట అందరూ కూడా. మనకి చక్కగా చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మనం జీడిపప్పు కూడా వేసేద్దాం. మనకి జీడిపప్పు కూడా వేసేస్తున్నాం. చూసారా, యాప పచ్చడి రెడీ అయిపోయింది మనకి. ఓకేనండి, ఇది చూసారా యాప పచ్చడి రెడీ అయిపోయింది. చేసే విధానం కావాల్సిన పదార్థాలన్నీ వేసి చెప్పాను కదండి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. చక్కగా మధురలాగా ఉంటుంది అనమాట, బంగారులాగా. ఓకేనండి, మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మళ్ళీ ఇంకొక ఐటమ్తో మీ అందరికి వస్తా. బాయ్ అండి. ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ. అలాగే నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మనీ మనీ thank you. అలాగే అందరికీ ధన్యవాదాలు. ఓకే అండి, బాయ్.